మాత్రే నమః. అందరికీ శుభోదయం. ఈరోజు వంజరం ముక్కలు ఇగురు వండుకుందామండి. చూడండి, ఐదు వంజరం ముక్కలు అండి. నేను అంకుల్ గారే, అందుకని తక్కువ తీసుకొచ్చుకున్నాం. ఇదిగోండి, ఆయిల్ పెట్టాను, వేసాను, ఆయిల్ కాగుతుంది, స్టవ్ వెలిగించాను. చూడండి, దీనికి కావాల్సినవి ఐదు వంజరం ముక్కలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి, రెండు ఆనియన్స్, ఇదిగో ఇలాగ రెండున్నర ఆనియన్స్ కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నానండి. ఇలా మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. గరం మసాలా పౌడర్, కారం, పసుపు, ఉప్పు తగినంత వేసుకుందాం. సరేనమ్మా. చూడండి, ఫస్ట్ మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇందులో ఉప్పు వేసుకుంటే ఇగురు కదా, అందుకని తక్కువ ఉప్పు వేసాను. ఏమ్మా చూడండి, అర అర స్పూను ఉప్పు వేసాను అంతే. ఒక స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాం. ఇందు మీద వేసి వేసేస్తున్నాను, అంటే ముక్కలకు బాగా పడుతుంది అనేసి. ఒక స్పూను కారం వేస్తున్నాను. ఇగురు కదా, తక్కువ వేసుకోవాలి, కొంచెం ఇంకో కొంచెం కొద్దిగా వేస్తాను. ఏమ్మా కారం స్పూన్నర కారం వేసాను, ఉప్పు వేసాను. కాకపోతే పసుపు కూడా వేసుకోవాలి కదా, ఒక అర స్పూను పసుపు ఇలా వేసాను. చూడండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఇవి మొత్తం ఇలాగ కలుపుకుని అన్నిటికీ ముక్కలకి పట్టించుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం అన్నీ ముక్కలు పట్టించుకుందాం. ఏమా పట్టి పట్టే కదా, పడుతుంది కదా. చూడండి, ముక్క కూడా వచ్చేసింది. చూడండి, ఇలాగా పట్టుకుంటే మనం అన్నిటికీ పడుతుంది ముక్కలకి. కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు పట్టించాను. చూడండి, ఇలా పట్టించినవి ఇలా ఒదుక్కుని పక్కన పెట్టుకుందామండి. ఏమా ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోని ఆనియన్స్ వేసుకుందాం. కాగింది కదా, ఆనియన్స్ వేసాను. ఇవి వేగుతున్నాయి కదా, కొంచెం వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు వేగవసరం లేదు. వేగుతున్నాయి కదా, చూడండి ఇలా వేగుతున్నాయి. వేగిన తర్వాత మనం కొంచెం చూడండి దోరగా వేగాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఏమా పచ్చిమిర్చి వేసాను. కొద్దిగా వేగితే మనకి ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం.
చేప ముక్కలు వేగుతున్నాయి. ఒకసారి ఇలాగా అంటే వేసిన వెంటనే ఇలా కొంచెం ఒక్క నిమిషం కలుపుకోవచ్చమ్మా. అంటే కొంచెం మగ్గిన తర్వాత కలుపుకోవడానికి విడిపోతాయి అనేసి మగ్గిన తర్వాత అయితే ఇలా కలుపుకోవసరం లేదు. ముందైతే ఒక నిమిషం ఇలాగా జాగ్రత్తగా మనం కలుపుకోవచ్చు. మగ్గుతున్నాయి కదా, ఒక నిమిషం మూత పెట్టుకుందాము. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఏమా చూడండి మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే వాటర్ వేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుంటే మనకి ఒక్క రెండు నిమిషాలు వాటర్ వేసుకుంటే మనకి ఉడికిపోతుంది. ఉడికిపోతాయి. వాటర్ వేసాను. ఎక్కువ వాటర్ వేసేసుకోవసరం లేదు. ఎక్కువ వాటర్ వేసుకున్న మనకి ఎలా ఉంటాయంటే ఇడిపోనాకి చూస్తాయి. ఎక్కువ ఉడికిపోక్కర్లేదమ్మ చేప, ఒక్క ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అంటే వాటర్ మగ్గే కదా, అంచేత ఎక్కువసేపు ఉడకవసరం లేదు. మరి ఎక్కువ వేసేసుకున్న పలసగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే మనకి బాగుంటుంది. చూడండి మగ్గుతుంది. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. మూత పెట్టాను. చూడండి ఒకసారి మూత తీసుకుని చూసుకుందాము ఎలా ఉడుకుతుందో చూద్దాము. అబ్బా ఉడుకుతుంది, చాలా బాగా ఉడుకుతుందండి. దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ అయితేని. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో చూడండి, ఉడుకుతుంది కదా. వంజర ముక్క పులుసు, వంజర ముక్క ఇగురు చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ముళ్ళు ఉండదు. ఒక పది నిమిషాలు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాము. పిల్లలకు కూడా ముళ్ళు ఉండవండి. చాలా సూపర్ ఉంటుందండి ముక్క అయితేనే. ఇగురు బాగుంటుందండి, ఇగురు చాలా బాగుంటుంది. ముళ్ళు లేనిది కదా, పిల్లలకు కూడా బాగా మనం భయం లేకుండా పెట్టచ్చు. మధ్యలో ఒక ముల్లే ఉంటుందండి. వంజరం చేప అంటే ఒక్క ముల్లే ఉంటుంది, రెండో ముళ్ళు ఉండదు. పిచ్చి పిచ్చి ముళ్ళు, చిన్న చిన్న ముళ్ళు ఉండవు. పిల్లలైతే ఇష్టంగా తింటారు పెడితేనే. చేప కూడా హెల్త్కి మంచిది, పిల్లలకు పెట్టాలి. చూడండి ఉడుకుతుందండి, ఉడికిపోతుంది. మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఒక రెండు నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోద్ది. దింపేసుకుందాము.
ఉడుకుతుంది, బాగా ఉడుకుతుంది కదా. చేప కూడా బాగా ఉడుకుతుంది. చేపల ముక్కలు చేప ముక్కలు బాగా కదిపేసుకోకూడదు. చూడండి బాగా ఉడుకుతుంది అండి లోపలైతే. ముక్కలు తక్కువే కదా, ఐదు ముక్కలే, అంచేత చిన్న గిన్నె పెట్టుకున్నాను. చూడండి ఉడుకుతుంది, చూడండి ఉడుకుతుంది. ఒకసారి మూత తీసుకుందాం. చూడండి దగ్గరగా ఉడుకుతుంది కదా, బాగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకొక రెండు నిమిషాలు ఉడికిందంటే మనం కట్టేసుకుందాం. అంటే కొంచెం గ్రేవీ ఉండగా కట్టుకుంటే నిమ్మకాయ వేసుకుని కలుపుకుని తింటే చాలా సూపర్ ఉంటుందండి. నిమ్మకాయ కూడా ఉండాలి కాంబినేషన్. నిమ్మకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది, నిమ్మకాయ పిండుకుని తింటే. ఈ వంజరం మొక్క దగ్గరికి చేపలు కూడా మాంసం కూడా చూడండి ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. మాంసం కూడా సరిపోదండి, అంత బాగా ఉడుకుతుంది కదా. ఒక్క నిమిషం ఉడికిందంటే మనకి కూర రెడీ అయిపోతుందండి. చాలా సూపర్ వస్తుంది కూర అయితే. వంజరం ఇగురు మీరు చేసుకున్నారా ఎప్పుడన్నా? పిల్లలకి తెలియదు కదమ్మా, ఏ చేప ఏటో కూడా తెలియదు. ముళ్ళు లేని చేప ఇది. హైదరాబాద్ సైడ్ అయితే మా అమ్మాయి అంటది సరిగ్గా బాగోవు అక్కడ తీసుకొచ్చుకుంటాం కానీ అని చెప్పుద్దమ్మా. ఇటు సైడ్ మాకు ఫ్రెష్ వస్తాయి, సముద్రం దగ్గర కదా, అందుకని ఫ్రెష్ వస్తాయి, అందుకని చాలా బాగుంటాయి చేపలు అయితే, టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేటప్పటికి రెండు రోజులు పడుతుంది కదమ్మా హైదరాబాద్ వెళ్ళేటప్పటికి, అందుచేత కొంచెం టేస్ట్ మారుతాయి. కానీ వెళ్తాయి చేపలు అయితే, ట్రాన్స్పోర్ట్ చేస్తారు కానీ అవి అక్కడ అంత టేస్ట్ ఉండవని చెప్తుంది. ఇక్కడైతే టేస్టీగా ఉంటాయని చెప్తుంది మా అమ్మాయి. చూడండి ఒక్క నిమిషం ఉడికితే మనం కట్టేసుకుందాం, ఉడికిపోతుంది. చూడండి అమ్మ ఇగురు రెడీ అయిపోయింది, కట్టేసుకుందాం మనం ఈసారి. ఉంటానండి, నేను కట్టేస్తున్నాను ఇగురుని. ఒక్క నిమిషం ఒక్క నిమిషం లాగితే ఇంకా బాగా వస్తుంది. వాటర్లో ఉంటే బాగుండదు కదా, మరి వాటర్లో ఉన్న గ్రేవీ ఉంటుంది. కట్టేస్తున్నాను, స్టవ్ కట్టేసానమ్మా. చూడండి వంజరం చేపలు ముక్కలు బాగా ఉడికింది. ముక్క అయితే నేను చూపిస్తున్నాను ముక్క కూడాని చూడండి. ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం.